హాయ్ అండి, ఈరోజు మనం సప్త శనివార వ్రతంలో వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ముందుగా ఒక వైట్ క్లాత్ని తీసుకొని దానిని పసుపు నీళ్ళల్లో ముంచి పసుపు పచ్చని క్లాత్లా చేసుకోవాలి. దాని తర్వాత ఆ నాలుగు చివర్లకి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ క్లాత్లో కాసిన్ని అక్షింతలు, తులసీదళం, ఎండు ఖర్జూరలు 7, లవంగాలు 7, యాలకులు 7, పోకలు 7, అలాగే మీ కోరిక ఏదైనా ఉంటే దానికి సంబంధించిన చిన్న రూపుని కానీ ప్రతిమని కానీ పెట్టుకోవాలి. దాని తర్వాత ఆ క్లాత్ని మూట కట్టినట్లు చుట్టి 3 ముడులు వేసుకోవాలి. ఆ ముడుపుని పూజ చేస్తున్నప్పుడు ఎప్పుడు దేవుడి దగ్గర ఉండేలా చూసుకోవాలి. వ్రతమంతా అయిపోయిన తర్వాత ఆ ముడుపు తీసుకెళ్ళి స్వామివారి హుండీలో వేసి మొక్కు చెల్లించుకోవాలి. అందరూ చెప్పండి, అందరూ కామెంట్ చేయండి. ఓం నమో శ్రీనివాసాయ నమః. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని like, share, comment and subscribe చేయండి. Thank you for watching.